హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నోరు బావుంటే ఊరు బావుంటుంది అనే సామెత మనందరికీ తెలుసు కదా. ఊరు మాటేమో గాని నోరు బావుంటేనే మన ఆరోగ్యం కూడా బావుంటుంది. ఎందుకంటే మన ఆరోగ్యానికి మొదటి ద్వారంగా నోరుని చెప్పుకోవచ్చు. ఈ నోటి నుండే కదా అన్నీ తింటాం. మనం ఏది తింటామో దాన్ని బట్టే కదా మన ఆరోగ్యం ఉంటుంది. కానీ తిన్నదంతా కడుపులోకి పోయి నోరు పరిశుభ్రంగా ఉంటుంది అని చాలామంది అపోహపడతారు. కానీ అక్కడే ఉంటుంది అసలైన కిటుకు. మన ఆరోగ్యానికి మొదటి డోర్గా నోటిని చెప్పుకున్నాం కదా, ఆ డోర్లోనే మన ఆరోగ్యమంతా ఆధారపడి ఉంది. ఈనాటి వీడియోలో మన నోటి నుండి ఎందుకు దుర్వాసన వస్తుంది, దాన్ని ఎలా మనం హోమ్ రెమెడీతో పోగొట్టుకోవచ్చు, అసలు మన నోటిని హెల్దీగా ఎలా ఉంచుకోవాలి, నలుగురిలో కాన్ఫిడెంట్గా ఎలా ఉండాలి అనే డీటెయిల్స్ కూడా ఈనాటి వీడియోలో చూద్దాం. ఈ సమస్య చాలా ఎక్కువ మందికే ఉంటుంది, కాదనలేని నిజమిది. కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి అయితే వెళదాం. మనం సరిగా పట్టించుకోము గాని ఏదైనా తిన్నప్పుడు తాగినప్పుడు పళ్ళు జివ్వుమంటే అమ్మో పంటి నొప్పి వచ్చిందని డాక్టర్ దగ్గరికి పరిగెడతాం. అంతవరకు నోటి గురించి అస్సలు పట్టించుకోము. కానీ ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఎక్కువగా పనిచేసే యంత్రంగా నోటిని చెప్పుకోవచ్చు. ఏదో ఒకటి తింటూ ఉంటాం, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈ నోటిని ఎవరూ అంత శ్రద్ధగా పట్టించుకుంటారు అంటే చాలా తక్కువ మందనే చెప్పొచ్చు. ఇక మీదట ఈ వీడియోలో చెప్పుకునే విషయాలను మీరు గ్రహిస్తే అందరూ నోటి ఆరోగ్యంపై ఖచ్చితంగా శ్రద్ధ తీసుకుంటారు. ఒక సర్వేలో తేలిందేంటి అంటే నలభై ఏళ్లు దాటిన వాళ్లలో ఇంచుమించు తొంభై శాతం మంది పంటి సంబంధిత సమస్యలతో బాధపడుతున్నట్లు అధ్యయనంలో తేలింది. చాలామంది ఉదయం పూట బ్రష్ చేసి రాత్రి మౌత్ వాష్ చేసి అప్పుడప్పుడు డెంటల్ డాక్టర్ దగ్గర కూడా వెళతారు. కానీ ఇవన్నీ పైపైన మాత్రమే మన పళ్లను శుభ్రం చేస్తాయి అని మీకు తెలుసా? క్లీన్ చేసుకున్న తర్వాత మళ్లీ మనం యథావిధిగా అన్నీ తినేస్తూ ఉంటాం కాబట్టి ఏదో విధంగా బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. దాంతో చిగుళ్లు బలహీనపడుతూ ఉంటాయి. అసలు మనకి నోటి నుంచి దుర్వాసన ఎందుకు వస్తుంది? మనం ఏదైనా తిన్న తర్వాత చక్కగా వాటర్ కూడా తీసుకుంటున్నాం కదా, మరి నోటి నుంచి ఎందుకు ఇంత బ్యాడ్ స్మెల్ వస్తుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనం ఏదైనా స్వీట్ తిన్నప్పుడు అది పళ్ల మధ్య ఇరుక్కుని బ్యాక్టీరియాగా ఫామ్ అవుతుంది.
ఈ బ్యాక్టీరియా చక్కెరతో కలిసి దాన్ని ఆమ్లంగా మారుస్తుంది, అంటే యాసిడ్గా ఫామ్ అవుతుంది. ఈ యాసిడ్ మన పళ్ల మీద ఉండే ఎనామిల్ని నెమ్మది నెమ్మదిగా తీసేస్తుంది. దాంతో పళ్ల కలర్ మారిపోతుంది, పళ్లలో బలం తగ్గుతుంది, చిగుళ్ళు కూడా బలహీనపడతాయి. నెమ్మదిగా పళ్ళు పుచ్చిపోవడం ప్రారంభమవుతాయి. ఇలా ఎప్పుడైతే పళ్ళు పుచ్చిపోవడం ప్రారంభమయ్యాయో నోటి నుంచి దుర్వాసన వస్తుంది. అలాగే పంటి నొప్పి కూడా భరించలేనిదిగా వస్తుంది. చాలా మందికి బయటకు చూస్తే పళ్ళు తెల్లగా కనిపిస్తాయి, కానీ లోపల ఒకసారి చూసుకుంటే పళ్ళు గారపట్టి బ్రౌన్ కలర్లో బ్యాక్టీరియా పేరుకుపోయి ఉంటుంది. ఈ బ్రౌన్ కలర్లో పట్టిన గార నిర్లక్ష్యం చేస్తే బ్లాక్ కలర్లోకి మారిపోయి చిగుళ్లను దెబ్బతీస్తుంది. అప్పుడు చిగుళ్ల వెంట బ్లడ్ కూడా వస్తుంది. దాంతో నోటి దుర్వాసన మరింత ఎక్కువవుతుంది. ఈ విధంగా మన పళ్ళు డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఈనాటి వీడియోలో ఇంట్లోనే ఒక మంచి టూత్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెబుతాను. ఈ టూత్ పౌడర్ వాడారు అంటే మీ నోరు బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, చిగుళ్ళు దృఢంగా ఉంటాయి, పళ్ల రంగు కూడా చక్కగా మారుతుంది. అంటే పసుపు రంగులో ఉన్న మీ పళ్ళు తెల్ల రంగులోకి వస్తాయి, దంతాలు కూడా గట్టిపడతాయి. ఇది చాలా మంచి టూత్ పౌడర్, తప్పకుండా మీరు ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఆ టూత్ పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేమి కావాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ టూత్ పౌడర్ మనం ప్రిపేర్ చేసుకోవాలి అంటే మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్: నేరేడు గింజల పొడి, నేరేడు ఆకులు, త్రిఫల పౌడర్, లవంగాలు, రాళ్ల ఉప్పు. నేరేడు పండు యొక్క గింజలు అన్ని సీజన్లో దొరకవు కదా అని మీరు అనుకోవచ్చు. దొరికినప్పుడు ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే పళ్ల పొడి కాబట్టి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ముందుగా నేరేడు గింజల్ని బాగా కడిగి ఆరబెట్టండి. తర్వాత వేయించాలి. ఆ తర్వాత వీటిని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. లేదా మనకి మార్కెట్లో కూడా నేరేడు గింజల పొడి దొరుకుతుంది. తర్వాత నేరేడు ఆకులు, వీటిని కూడా ఎండబెట్టి పొడి చేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలపండి. అంటే గింజల పొడి ఎంత తీసుకుంటారో ఆకుల పొడి కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు త్రిఫల పొడి వేయండి. అలాగే ఒక టీ స్పూన్ లవంగాల పొడి, ఒక టీ స్పూన్ రాళ్ల ఉప్పుని వేసి అన్నింటినీ ఒకసారి బాగా కలిపి గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఇది మన నోటి ఆరోగ్యాన్ని కాపాడే దివ్య ఔషధమని చెప్పొచ్చు. ఈ పొడితో పళ్లను తోముకోవడం వల్ల ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ బ్యాక్టీరియాని పెరగనివ్వవు, క్యావిటీస్ నుండి రక్షిస్తాయి. నేరేడు ఆకుల్లోని న్యాచురల్ యాస్ట్రిజెంట్స్ చిగుళ్ల నుంచి రక్తస్రావాన్ని తగ్గిస్తాయి. ఇది పళ్లపై గార పట్టకుండా చేస్తాయి, చిగుళ్ల వాపును తగ్గిస్తాయి. లవంగాల్లోని యూజనాల్ నోటి దుర్వాసనను తగ్గిస్తాయి. రాళ్ల ఉప్పు గరుకుగా ఉంటుందిగా కాబట్టి దంతాలపై పేరుకుపోయిన పసుపుదనాన్ని చక్కగా క్లీన్ చేస్తుంది, పళ్లను తెల్లగా మెరిపిస్తుంది. ప్రతిరోజు కొద్దిగా పౌడర్ తీసుకుని బ్రష్ మీద లేదా వేలితో చిగుళ్ళు దంతాలపై సున్నితంగా తోమండి. కొద్ది పరిమాణంలోనే తీసుకోండి. సున్నితంగా పళ్లను తోముకోవాలి. తర్వాత కొద్దిగా పేస్ట్ వేసుకుని పళ్లను తోముకోండి. వారానికి ఇలా రెండు మూడు సార్లు వాడితే సరిపోతుంది. దీనివల్ల పళ్ళు తెల్లగా మారడమే కాకుండా బ్లీడింగ్ తగ్గుతుంది, నోటి దుర్వాసన పోతుంది, పంటి సమస్యలు తగ్గుతాయి. ఇలా ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకోండి. ఇంట్లో అందరూ కూడా వారానికి కనీసం రెండు మూడు సార్లు ఈ పౌడర్తో పళ్లను శుభ్రం చేసుకోండి.
ప్రతిరోజు చేసుకోవచ్చా అంటే ప్రతిరోజు చేసుకోవచ్చు. కాకపోతే మనందరం పేస్ట్లకు అలవాటు పడ్డాం కాబట్టి అంత తొందరగా పౌడర్కి టర్న్ అవ్వడం చాలా కష్టం. నెమ్మది నెమ్మదిగా ఈ పౌడర్ని అలవాటు చేసుకోండి. అలాగే పంటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మంచిగా వాటర్ తాగాలి. అలాగే పళ్లతో బరువైన పనులేమీ చేయకండి. కూల్ డ్రింక్ మూతలు తీయడం, పళ్లతో గట్టి పనులు చేయడం లాంటివి చేయకూడదు. అలాగే బాగా వేడిగా ఉన్న లేదా బాగా కూల్గా ఉన్న పానీయాలను తాగకూడదు. ఏదైనా తిన్న వెంటనే పళ్లను శుభ్రం చేసుకోవడం మంచిది. అలాగే కొన్ని రకాల ఆహార పదార్థాలు కూడా పళ్ల ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. అవేంటి అంటే యాపిల్స్, క్యారెట్స్. ఇవి తినేటప్పుడు లాలాజలం బాగా ఊరుతుంది. ఇది క్యావిటీలకు దారితీసే బ్యాక్టీరియాను తొలగించి నోటిని శుభ్రం చేయడంలో హెల్ప్ చేస్తుంది. యాపిల్, క్యారెట్ రోజు తింటే శరీరానికే కాదు పంటి ఆరోగ్యానికి కూడా మంచిది. తాజా పళ్ళు, కూరగాయలను ఆహారంలో భాగం చేసుకుంటే పంటి ఆరోగ్యానికి మంచిదని నిపుణులు అంటున్నారు. కాల్షియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండే పెరుగు, పాలు, నట్స్, గుడ్లు, మాంసం లాంటి న్యూట్రియంట్లు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోండి. దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. పచ్చి ఉల్లిపాయలు తింటే అందులో ఉండే యాంటీ మైక్రోబియల్ సల్ఫర్ వల్ల దంతాల్లో ఉండే బ్యాక్టీరియా నశిస్తుంది. తద్వారా మీ పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. విటమిన్ సి ఎక్కువగా ఉండే నిమ్మజాతి పళ్ళు తీసుకుంటే పళ్లకు మంచిది. నిమ్మజాతి పళ్ళు రక్తనాళాలను బలంగా చేసి చిగుళ్ళు, దంతాల దృఢత్వాన్ని పెంచుతాయి. కాబట్టి ద్రాక్ష, నిమ్మ, ఆరెంజ్ లాంటి నిమ్మజాతి పళ్లను ఎక్కువగా తీసుకోండి. విటమిన్ డి ఎక్కువగా ఉండే సాల్మన్ చేపలు తినడం వల్ల కూడా దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఇవి దంతాలకు ఎలాంటి వ్యాధులను సోకకుండా కాపాడతాయి. అలాగే చాలా మందికి రాత్రిపూట బ్రష్ చేసే అలవాటు ఉండదు. అలాంటి వాళ్ళు సింపుల్ గా ఈ చిన్న డ్రింక్ ప్రిపేర్ చేసుకుని వాడండి. ఒక గ్లాస్ వాటర్లో అరచక్క నిమ్మరసం, కొద్దిగా ఉప్పు, రెండు మూడు చుక్కల కొబ్బరి నూనె వేసి కలిపి ఆ వాటర్తో మీరు ఎప్పుడు ఏది తిన్నా నోటిని పుక్కిలించండి. అలాగే రాత్రిపూట పడుకోవడానికి ముందు రెండు మూడు సార్లు ఈ వాటర్ని నోట్లో వేసుకుని పుక్కిలించండి. నోరు బాగా శుభ్రమైపోతుంది. నోటి నుంచి దుర్వాసన అస్సలు రాదు. పళ్లలో ఎలాంటి ఆహార పదార్థాలు కూడా ఇరుక్కోవు, అన్నీ బయటకొచ్చేస్తాయి. మరి తప్పకుండా ఈ పళ్ల పొడైతే ప్రిపేర్ చేసుకుని ఇంట్లో ఉంచుకోండి. రాత్రిపూట ఈ మౌత్ వాష్ని ప్రిపేర్ చేసుకోండి చాలు. మీ నోటి ఆరోగ్యం, మీ పళ్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.